అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కన్నయ్యని చూస్తే చాలా మనసుకి చాలా సంతోషంగా ఉందండి. అసలు ఈ గులాబీ రంగు వస్త్రాల్లో ఎంత అద్భుతంగా ఉన్నారంటే అది చాలా ముచ్చటగా అనిపించింది చూడగానే. అసలు ఇంకా చూస్తూ ఉన్న అలా అలా చూడాలనిపించే ముఖం కన్నయ్యది. అసలు కృష్ణుణ్ణి తలుచుకున్నప్పుడల్లా అయ్యో ఆయన గోపికని కాలేకపోయామే, ఆయన ఉన్నప్పుడు ఉంటే మనం కూడా కృష్ణునితో సరదాగా అల్లరి పనులన్నీ చేసేవే అనిపించేది. నాకే కాదండి, కృష్ణుని అపారంగా ప్రేమించేవాళ్ళు, భక్తులు, ఇష్టంగా కొలిచే వాళ్ళకి కూడా ఇలాగే అనిపిస్తుంది కన్నయ్యతో ఉంటే సరదాగా ఉంటుందని. ఒక దేవునితో మాట్లాడినట్టు కాకుండా కన్నయ్యతో మన కష్టాలు ఏంటి, మన ఇష్టాలు అన్నీ కూడా చెప్పుకుంటాము. ఏమో నేనైతే నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో నేను దేవుడితో కూడా అలాగే మాట్లాడతాను. అదే నాకు ఇష్టం కన్నయ్యతో ఉండడం. హరే కృష్ణ.